Hello friends, welcome to Latha's Kitchen. ఈరోజు వీడియోలో ఇంట్లోనే ఈజీగా amchur పౌడర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఎన్నో వంటల్లో ఉపయోగించే ఈ amchur పొడిని ఒకే ఒక్క రోజులో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. సమ్మర్లో ఇలా ఒకే ఒక్క రోజులో amchur పౌడర్ని ప్రిపేర్ చేసుకొని స్టోర్ చేసుకుంటే సంవత్సరం అంతా యూస్ చేసుకోవచ్చండి. ఇలా ప్రిపేర్ చేసిన amchur పౌడర్ని గ్లాస్ జార్లోకి తీసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నట్టయితే కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుంది. మరి ఆలస్యం చేయకుండా amchur పౌడర్ని ఒకే ఒక్క రోజులో ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూద్దాం. amchur పౌడర్ని ప్రిపేర్ చేయడానికి మామిడికాయల్ని కడిగి తీసుకోవాలి. కడిగి తీసుకున్న మామిడికాయలకి పీలర్తో చెక్కు తీయాలి. నేను ఇక్కడ మామిడికాయల్ని ఉదయం పని అయిపోయాక పది పదిన్నర ప్రాంతంలో చెట్టు నుండి కోసి తీసుకొచ్చానండి. వీటిని ఇలా చెక్కు తీసి కట్ చేసి పదకొండు గంటలకు ఎండలో పెట్టిన ఈవినింగ్ వరకు చక్కగా ఎండిపోయాయండి. మనం తీసుకున్న అన్ని మామిడికాయలకు అలాగే చెక్కు తీసి పెట్టుకోవాలి. చెక్కు తీసిన మామిడికాయల్ని ఒక ప్లేట్లోకి తీసుకొని మళ్ళీ అదే పీలర్తో ఇలా వీడియోలో చూపించినట్టుగా పీల్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మామిడికాయ ముక్కలు సన్నగా చిప్స్లా వస్తాయండి. మామిడికాయని ఇలా పీలర్తో ముక్కల్లా చేసుకుంటే సన్నగా ఉండి త్వరగా ఎండుతాయండి. అన్ని మామిడికాయల్ని ఇలాగే పీలర్తో సన్నగా చిప్స్లా కట్ చేసి తీసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న మామిడికాయ ముక్కల్లో కొద్దిగా సాల్ట్ను వేసి ముక్కలన్నింటికి పట్టేలా కలుపుకోవాలి. సాల్ట్ను వేసి కలపడం వల్ల మామిడికాయ ముక్కల్లోని నీరు బయటకు వచ్చి ముక్కలు త్వరగా ఎండుతాయండి. ముక్కలన్నింటికి సాల్ట్ను బాగా పట్టించాక ముక్కల్ని ప్లేట్ అంతా పరిచి ఎండలో పెట్టుకోవాలి. ఎక్కువ క్వాంటిటీలో ప్రిపేర్ చేస్తున్నట్టయితే మామిడికాయ ముక్కల్ని ఏదైనా పెద్ద క్లాత్లోకి తీసుకొని విడివిడిగా వేసి ఎండలో పెట్టుకోవాలి. మామిడికాయ ముక్కల్ని ఎండలో పెట్టాక దీనిపైన ఒక సన్నని క్లాత్తో కవర్ చేస్తే డస్ట్ పడకుండా ఉంటుంది. మార్నింగ్ లెవెన్ ఓ క్లాక్కి నేను ఇలా పీలర్తో సన్నగా కట్ చేసిన మామిడికాయ ముక్కల్ని ఎండలో పెట్టానండి. ఈవినింగ్ సిక్స్ వరకు ఇవి చక్కగా ఎండిపోయి ఇలా అయ్యాయండి. మామిడికాయ ముక్కలు ఈవినింగ్ కల్లా ఇలా అప్పడాల్లా అయ్యాయండి.
ఇలా ఎండిన మామిడికాయ ముక్కల్ని మిక్సీ జార్లోకి తీసుకొని మిక్సీ పట్టి తీసుకుంటే amchur powder రెడీ అండి. ఇలా సింపుల్గా ఒకే ఒక్క రోజులో కొన్ని గంటల్లోనే ఆమ్చూర్ పౌడర్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇలా ఆమ్చూర్ పౌడర్ని ప్రిపేర్ చేసి స్టోర్ చేసుకుంటే సంవత్సరం అంతా అవసరమైన వంటల్లో యూస్ చేసుకోవచ్చండి. ఎండబెట్టిన మామిడికాయ ముక్కల్లో కొన్నింటిని ఇలా పొడి చేసుకొని ఇంకా కొన్నింటిని అలాగే స్టోర్ చేసుకుంటే ఆ మామిడి ఒరుగులతో మామిడికాయలు దొరకని సీజన్లో కూడా ఎప్పుడు కావాలంటే అప్పుడు మామిడికాయ పప్పును ప్రిపేర్ చేసుకోవచ్చండి. మా చిన్నప్పుడు అమ్మ నాన్నమ్మ వాళ్ళు మామిడికాయలతో ఇలా ఒరుగుల్ని ప్రిపేర్ చేసి స్టోర్ చేసి పెట్టుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు మామిడికాయ పప్పును ప్రిపేర్ చేసేవారండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి సింపుల్ రెసిపీస్ కోసం Latha's Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.